ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఏమిటి? అధికారాన్ని దుర్వినియోగం చేయడమా? నియంతృత్వ విధానాలు అనుసరించడమా? నిరంకుశంగా వ్యవహరించడమా? పేదవారిని ఇంకా పేదవారిగా మార్చడమా? రాజ్యాంగం ఎంత మంచిదైనా దాన్ని అమలు చేసేవారు మంచివారు కాకపోతే అది చెడ్డదిగా నిరూపించబడుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
గత ప్రభుత్వంలో ప్రజలు విధ్వంసాన్ని మాత్రమే చూశారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజుల మన మంచి ప్రభుత్వంలో పెట్టుబడులు, ప్రారంభాలు, సంక్షేమ కార్యక్రమాలతో ప్రగతి వైపు పయనిస్తున్నాం. నేను మీకు ఒక వాగ్దానం చేశాను. ఊపిరున్నంత వరకు దానికి కట్టుబడి ఉంటాను. ప్రజల చేత ఎన్నుకోబడ్డాం, ప్రజల కొరకు మాత్రమే పనిచేస్తాం. అది మా ప్రభుత్వ విధానం.